గురుగారు, ఈ రోజు చూసినట్లయితే కూటమి ప్రభుత్వం వచ్చే సంవత్సరం పైన అయింది. గతంలో చూసిన దేవాలయాల మీద ఎటువంటి దాడులు జరిపారు వైసీపీ కార్యకర్తలు?
వైసీపీ పరిపాలన రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క తండ్రి గారి పేరును అడ్డం పెట్టుకొని ఒక్క అవకాశం ఇవ్వండి, రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలిస్తానని చెప్పినటువంటి ఏ ఒక్క హామీ కూడా నిరుద్యోగులు కానీ, విద్యార్థులు కానీ, సామాన్య ప్రజలకు కానీ ఏ ఒక్క ఉద్యోగ హామీ ఒక్క డిఎస్సి కూడా ప్రకటించకపోవడంతో ప్రజలందరూ విసుగెత్తిపోయారు. దీన్ని పక్కన పెడితే సామాన్య ప్రజలు వెళ్తున్నటువంటి ఈ యొక్క గుళ్ళు గోపురాలు అంటే ఏవైతే ఆధ్యాత్మికంగా మనకు నమ్మకాలు ఉన్నటువంటి ఈ యొక్క టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా వివక్ష చూపిస్తూ అనేక రకాలైన దారుణాలు ఒడిగట్టినప్పటికీ కూడా ఎక్కడా కూడా చర్యలు చేపట్టకుండా వాటిని అలాగా గాలికి విడిచిపెట్టి పూర్తిగా కూడా ఈ యొక్క ఏదైతే మన రిలీజియస్ స్పిరిచువల్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో వీటికి ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి ప్రాధాన్యత లేకుండా ఓన్లీ డబ్బు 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 అని చెప్పి లిక్కర్ స్కాములు, చికెన్ మార్ట్ల దగ్గర, ఫిష్ మార్ట్ల దగ్గర, మటన్ మార్ట్ల దగ్గర ఉపాధ్యాయులు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటే సాక్షాత్ భగవంతుడితో కొలిచేటటువంటి గురువులను తీసుకుని వెళ్ళి లిక్కర్ మార్కుల దగ్గర మరి చికెన్ మటన్ ఫిష్ మార్ట్ల దగ్గర పెట్టడంతో వివక్షకు గురయ్యారు. వాళ్ళు అడిగితే ప్రశ్నలు ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, నిరుద్యోగులు ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, ఇలాగ ఆధ్యాత్మికంగా బ్రాహ్మణులు ఎవరైనా ప్రశ్నిస్తే ఏంటండి గుళ్ళని గోపురాలు పట్టించుకోవట్లేదు అంటే వాళ్ళ మీద కేసులు, ఇవన్నీ కూడా వివక్ష.
సరే సరే ఇప్పుడు రామతీర్థంలో కూడా రాముడి తల నరికేశాడు, రథాలు కాల్చేశారు, గుడి గోపురాలు కూల్చేశారు, తిరుపతి ఉండిలో దొంగతనం చేసిన వ్యక్తి దగ్గర కూడా ఆస్తులు కూడబెట్టుకున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? దేవుడితో ఇలాంటి పరచకాలు ఆడితే ఎలా ఉండబో ఎలా ఉంటుంది?
అంటే మనమైతే ప్రత్యక్షంగా వాటిని చూడలేదు కానీ కానీ ఆయన ఓటమి చూస్తే భగవంతుడైతే ఆయనకు శిక్షించినట్టే మాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడున్నటువంటి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు దిగజారిపోయినటువంటి యొక్క ముఖ్యమంత్రి అంటే అతను ముఖ్యమంత్రిగా భగవంతుడు కూడా అర్హత కల్పించలేదని మేమైతే అనుకుంటున్నాం.
సార్, ఇప్పుడు ఇంత జరిగినా కూడా ప్రజలు ఇంత బుద్ధి చెప్పినా కూడా ఆ కనీసం బాధ్యత లేకుండా మన వినాయకుడు కళ్యాణ మండపం దగ్గర కూడా పందిరి వెనకతలు కూడా చికెన్ తోని భోజనాలు పెట్టారు వైసీపీ కార్యకర్తలు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మీరు గమనించినట్లయితే గత వైసీపీ పరిపాలనలోని పూర్తిగా వివక్షతోటి దుర్గాదేవి పందిర్లు కానీ వినాయక చవితి పందిర్లు కానీ విపరీతమైనటువంటి రుసుములు, విపరీతమైన పర్మిషన్ షరతులు పెట్టి ఎక్కడా కూడా ఎవరు కూడా పూజకి దగ్గర రానివ్వకుండా చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. దానికి వారి యొక్క పార్టీ నాయకులు కూడా చాలా వరకు బాధపడ్డారు. ఎందుకంటే ఒక పందిరి వేసుకుని పూజ చేసుకుందాం అన్నట్టు మా వంటి యువతకు కూడా ఎక్కడి నుంచి అండి లక్షలాది రూపాయలు వస్తాయి? పోలీస్ పర్మిషన్ అంటున్నారు, కరెంట్ పర్మిషన్ అన్నారు వైసీపీ టైంలో. అలాంటిది లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏ పందిరి వేసుకున్నా సరే సిటీలో అయితే ఇన్ని యూనిట్లు ఉచిత ఉచిత కరెంటు, అదే అదే మీకు విలేజ్ లోనైతే మరింత యూనిట్లు ఉచిత కరెంటు పెట్టి మీకు నచ్చిన పందిర్లు వేసుకొని మీరు దుర్గాదేవి పండుగలు, వినాయక చవితి పందిర్లు పూజించుకోమని. అందుకే వాళ్ళకి ఆశీర్వాదం ఈ యొక్క పందిర్ల దగ్గర నుంచి పరోక్షంగా తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా ఈ యొక్క ఆశీర్వాదం అందింది. Long live Nara Lokesh, long live Chandrababu Naidu, long live కూటమి ప్రభుత్వం, ఇందులో డౌట్ లేదు.
Okay sir, thank.